ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ నేమ్ వచ్చేసి SatilaEkadashi. SatilaEkadashi నాలుగవ భాగము. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఆమె దానశీలతను చూసి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించాడు. ఆమెకు దర్శనమిచ్చి ఇలా చెప్పాడు: నీవు షాటీల ఏకాదశిని నిజమైన భక్తితో పాటించావు. నువ్వులతో చేసిన నీ పూజలు నాకు ఎంతగానో ప్రీతికరంగా అనిపించాయి. నీ పూర్వ పాపాలన్నీ నశించాయి. నీవు వైకుంఠాన్ని పొందావు అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. ఆ క్షణంలో ఆమె జీవితం పుణ్యమైనది. మరణానంతరం ఆమె వైకుంఠానికి చేరింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, నిజమైన భక్తితో త్యాగంతో మనం పూజ చేస్తే ఆ దేవుని కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ SatilaEkadashi రోజు నువ్వులు అత్యంత పవిత్రమైనవి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.